హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదైతే అత్తయ్య వాళ్ళ ఇంట్లో మొదటి రోజు మార్నింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పొద్దున్న లేవగానే బెడ్షీట్లు అవి మడత పెట్టేస్తూనే ఉన్నాను. ఇంకా పిల్లలైతే లెగలేదు. ఈరోజు వాటర్ వస్తాయి అనమాట. డే బై డే ఖమ్మంలో వాటర్ వస్తాయి. ఇంక ఎండాకాలం కాబట్టి ఈ ఇయర్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది వాటర్కి. అసలు మామూలుగా కాదు, ఎండకి పైకి కింది, అందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు అత్తయ్య వాళ్ళు. పైనుంచి కిందికి, కింద నుంచి పైకి దిగి నీళ్లు బట్టి ఇంకా కింద ఇద్దరు రెంటుకుంటారనమాట. వాళ్ళకి నీళ్ళు ఇచ్చి వీళ్ళకి సరిపోని పట్టుకొని ఏం చేసేసరికి అందు ఎండకి కళ్ళు తిరుగుతున్నాయి. మా మామ అయితే టెన్ థర్టీకి జావ తాగారనమాట. పొద్దున ఎప్పుడో జావ చేస్తే. ఇంకా నేను లేచిన తర్వాత ఇంట్లో పనులు, గిన్నెలు ఉడవడం, టిఫిన్స్ అవన్నీ చేయడం, చట్నీ చేయడం ఇవన్నీ చూసుకున్నాను. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ ఇక్కడైతే అత్తయ్య వాళ్ళు పడుకున్నారనమాట. కూలరు దగ్గర అయితే మంచము, అలాగే దివాన్ కాట్ ఉంటుంది, చెరొక దాంట్లో పడుకుంటారు హాల్లో. మేమేమో బెడ్రూమ్లో బెడ్ ఉంది, నేను మా దీవెన్ బాబు ఏమో బెడ్రూమ్లోనే ఇక్కడ కింద పడుకున్నాం మ్యాట్ వేసుకొని. మధ్య బెడ్షీట్స్ అన్ని మడత పెట్టేసి నీట్గా బెడ్రూమ్లో అయితే పెట్టేశాను. మంచం కూడా లోపల పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత తర్వాత దాంతో దివాన్ కాట్ మీద ఉన్న షీట్ కూడా తీసేసుకొని నీట్గా దులిపి మళ్ళీ వేశాను, కొంచెం ఫ్రెష్గా ఉంటుందని. ఇక వాటర్ ఇంకా పడుతూనే ఉన్నారనమాట. ఫైనల్ లాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ వచ్చి అయిపోయాయి. ఇంకా పక్కన వాళ్ళని అడిగి పడుతున్నారు. ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న పాలు, ఇంకా దోసపిండి ఇవన్నీ తీసుకున్నాను. ఇవేమో బాదం పప్పు, ఇంకా ఖర్జూరాలు. ఇవి దీంట్లో ఏమున్నాయని చూశాను. ఇవి నానబెట్టుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగే తింటారంట, కొంచెం ఎనర్జీగా ఉంటుంది, నీరసం లేకుండా అని. బాదం పప్పులు, ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు. దోసపిండి చూడండి మొత్తం గిన్నె నిండా పడిపోయి మొత్తం ఇట్లా డ్రైగా అయిపోయి మొత్తం పొడి పొడిగా అయిపోయింది. ఆల్రెడీ అత్తయ్య బ్రష్ చేసుకొని తినేసి కిందికి వెళ్ళారు. ఇంకా మామయ్య వచ్చిన తర్వాత అవి తింటారనమాట. ఇంకా ఈ ఎండాకాలం మాత్రం వాటర్ ప్రాబ్లం ఈ ఇయర్ అయితే ఫుల్గా ఉందండి. ఎప్పుడైనా కొంచెం వాటర్ వచ్చినప్పుడు కొంచెం హడావుడిగా ఉంటుంది, కానీ ఫుల్గా వస్తాయి వాటర్. ఒక వన్ అవర్లో మాత్రం హడావుడిగా ఉంటుంది. ఈసారి మాత్రం నీళ్ళు రాక ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఉన్నంత వరకే ఉంటేనే కొంచెం సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా వస్తే మాత్రం నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు ఎలా ఇస్తున్నాడో తెలియట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే జావ నానబెట్టి వెళ్ళారు అత్తయ్య కిందికి. ఇంకా నేను కొంచెం నానిపోయింది కదా అనేసి జొన్నలు, ఇవి జొన్నలు కడిగి ఎండబోసి రవ్వ పట్టించేసి పెట్టేశారు. ఇది కంటి మనం స్టవ్ ఆన్ చేసామంటే కంటిన్యూస్ కలుపుతూనే ఉండాలి, ఇలాగ ఉండలు లేకుండా. ఒక్కసారి ఇలా కొంచెం చిక్కగా అయిందంటే ఇంకా సిమ్లో పెట్టి మెత్తగా ఉడికించేసుకోవడమే. ఇంకా కలపాల్సిన అవసరం లేదు. ఇలా ఉంది కదా, ఇంకా ఉడకనివ్వాలి, దగ్గరికి అయిపోతుంది అనమాట. అది కాసేపు నానబెడితే ఏంటంటే మనకి తొందరగా ఉడికిపోతుంది, కొంచెం చిక్కగా అలా వస్తుందన్నమాట. అందుకే నేను కంటే బాగా గరిటతో కలిపేసి దాంట్లో పెట్టేశాను.
మేమైతే ముందే లేసాం, తొందరగానే పడుకున్నాము నైటు. తొందరగానే మెలకు వచ్చేసింది అనమాట. తొందరగా అంటే సెవెన్ థర్టీ అయింది నేను లేచినప్పుడు. మా వారేమో ఎయిట్కి లేచారనమాట. ఇంకా లేచిన తర్వాత ఇక్కడ కింద ట్యాంక్ అది నిండిందనేసి పైకి ఎక్కిస్తున్నారు మోటార్ పెట్టి, చూడాలి దాంతో. ఫోన్లోనేమో మా కృపన్ గారు వీడియో కాల్ చేశాడనమాట. అది ఫోన్ పట్టుకొని వైర్ పెట్టుకొని చేస్తున్నాడు. ఇంకా పల్లీలు లేవంట, టమాటోలు ఉంటే టమాటో పచ్చడి చేశాను దోశల్లోకి నేను. దాంతోనే పచ్చిమిరపకాయలు, టమాటోలు, జీలకర్ర, ఆయిల్, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసి ఉప్పు వేసి ఒకసారి బాగా ఉడికించాను. చెమటలు అయితే మామూలుగా కారట్లేదు స్టవ్ కాడ. దోసపిండి తీసి ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసేసి కలిపేసి పక్కన పెట్టేశాను. నాకేమో ఇక్కడ స్టాండ్ లేదు కదా, కొంచెం ఇబ్బందిగా అవుతుంది ఫోన్ అది పెట్టుకోవడానికి. సెల్ఫ్లో పెట్టాను, అది కెమెరానేమో ఆగట్లేదు సరిగ్గా. ఇంకా కొంచెం కొంచెంగా లైట్గా ఇలా కనిపిస్తుంది అనేసి నేను అలాగే ఉంచేసాను అనమాట. ఇంకేం ఎక్కడో ఒక దగ్గర పెట్టాలి, అడ్జస్ట్ చేసుకోవాలి కదా ఒక రెండు రోజులు. టమాటోలు మిర్చి అయితే ఉడికిపోయాయి, అవి పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ చేస్తాను. ఈలోపు దోశ పెనం తీసుకొని నీట్గా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట. అందరూ బ్రష్ చేశారు, అత్తయ్యకి అలాగే మా వారికి. నేను ఒక దోశ తిన్నాను. దోశలు వేసేసుకొని మేము తిన్నాము. పిల్లలైతే ఇంకా లెగలేదనమాట. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకి వేస్తాను, ముందే వేసి ఉంచితే మెత్తగా అయిపోతాయి కదా, అందుకే మా వరకే వేసుకున్నాము. ఇంకా టీ కూడా పెట్టేసాను అనమాట ఈయనకి. దాంట్లో మా దీవెన్ బాబుకి కూడా దోశలో టీ అంటే వాడికి బాగా ఇష్టం, కొంచెం పెట్టాను. పిండి అయితే ఇలా ఉంది, టూ డేస్ అయిందంట రుబ్బి. ఇంకా మొత్తం అయితే కలిపేస్తున్నాను, అందరికీ కావాలి కదా. ఈ ఎండకి కూర్చోబుద్ధి కాదు, నిలబడి బుద్ధి కాదు, పడుకోబుద్ధి అవ్వదు, చిరాకు వస్తూ ఉంటుంది, తినబుద్ధి అవ్వదు కూడా. మెయిన్ నీళ్ళు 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 ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకొని తాగడమే తాగడము, అంత ఘోరంగా ఉంది. ఫైనల్గా అయితే దోశలు వేసేసాను. ఇంకా నేనైతే ఒకవైపే దోశ కాల్చుకుంటాను, రెండో వైపు అంత ఇష్టం ఉండదు నాకు. ఎప్పుడన్నా ఒకసారి. మా వాళ్ళందరికీ మాత్రం పచ్చిగా ఉంటుందంట వన్ సైడ్ కాలిస్తే. నేను ఒకవైపు కాల్చుకుంటాను, అందరికేమో రెండు వైపులు. ఈ ఆయిల్ చూసారా ఎర్రగా ఉంది, ఇది రైస్ బ్రాండ్ ఆయిల్. టేస్ట్ బాగుంటుంది కర్రీస్. కలర్ కూడా కొంచెం మనం రెగ్యులర్గా వాడేదానికి ఎల్లో కలర్ కంటే కొంచెం రెడ్గా ఉంటుంది అనమాట. మా అత్తయ్య అదే వాడతారు ఎప్పుడు. ఇక్కడ సెల్ఫీ పెట్టాను, ఇటువైపు కిటికీలో, కిటికీ అను కిటికీకి సెల్ఫ్కి మధ్యలో పెట్టాను అనమాట. అందుకే నేను లెఫ్ట్ హ్యాండ్తో తీస్తున్నట్టు వస్తుంది మీకు దోశ అయితే.
మీకు ఎంతమందికి దోశ ఒకవైపు కాలిస్తే ఇష్టం, లేదంటే రెండు వైపులా కాలవాలా కామెంట్ చేయండి. మొత్తానికైతే దోశలు అయిపోయాయి. ఇంకా అత్తయ్య మామయ్యకి జావ పెట్టేస్తున్నారనమాట. ప్లేట్లో పెడితే కొంచెం కర్రీ వేసుకొని తింటారు, ఇంకొంచెం మజ్జిగ వేసుకొని తాగుతారనమాట. తర్వాత నేను మజ్జిగ చేసేసి ఇచ్చాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా దోశలు కూడా వేయడం అయిపోయింది. దోశలు వేసేసరికి చెమటలు అయితే మామూలుగా రాలేదు. స్టవ్ దగ్గర ఒకే పాలు టీ పెట్టేసి ఆల్రెడీ పెట్టాను. మళ్ళీ ఇవన్నీ స్టార్ట్ చేసి దోశలు స్టార్ట్ చేసినాక ఇంక దానిపైన ఏం పెట్టలేము మనం, పెనం తప్ప. మన ఇండియాలోనే ఫేవరెట్ టిఫిన్ దోశ అనమాట. ఒకప్పుడు ఉప్మా ఉండేది, ఎవరైనా వస్తే ఇప్పుడు దోశలు. ఇంకంతా అయిపోయిన తర్వాత నీట్గా గిన్నెలన్నీ కడిగి అక్కడ సింక్ దగ్గర మొత్తం బోర్లు ఇచ్చేసాను. పిల్లల వరకు పిండి మాత్రం ఉంచాను అనమాట. ఇంకా వాళ్ళు లెగలేదు. నీళ్ళని పట్టిన తర్వాత లేపుదాంలే, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, బట్టలు ఉతకాలి, ఇంకా కొంచెం వాటర్ జారి పడతారనేసి లేపలేదనమాట. ఇంకా వాళ్ళు పడుకొని ఉన్నారు మా దీవెన దీవెన బాబు లోపల. ఆ బెడ్రూమ్ కూడా ఉడవలేదు, తర్వాత వాళ్ళు లేచిన తర్వాత ఉడవచ్చని. ఫైనల్గా అయితే ఇంకా ఇల్లు ఊడ్చేయడంతో మార్నింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట చేయాలి, స్నానాలు అది చేసేసాక వంట అది చేసుకొని తినడమే. ఇలా జరిగిందనమాట ఈరోజు. Thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఈ వీడియో అయితే కొంచెం లెంత్ తక్కువగానే పెడుతున్నాను డైలీ కంటే కూడా, నేను ఎందుకంటే మొబైల్ డేటాతో అప్లోడ్ చేయాలి కాబట్టి ఇక్కడ వీడియోస్ కొంచెం తక్కువ తక్కువ టైంలోనే వస్తూ ఉంటాయి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం లెంత్ వీడియోలు ఇవన్నీ పెడతాను. Thank you, thank you so much అండి. Bye. Please subscribe my channel. మన ఛానల్లో షార్ట్స్ కూడా పెడుతున్నాను, తప్పకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అయిపోయింది.
అలాగే ఓన్లీ షార్ట్స్ నేను ఉమా కలిసి షార్ట్స్ రీల్స్ చేయడానికి ఒక్కొక్క కొత్త ఛానల్ పెట్టబోతున్నాము. అది మీకు త్వరలోనే మీకు లింక్ కూడా పెడతాము, డిస్క్రిప్షన్లో ఇస్తాము, దీంట్లో కూడా పెడతాము, వీడియోలలో కూడా చెప్ చెప్తాము కంపల్స కంపల్సరీగా.